మనం ఈరోజు మనలో చాలామంది అనుభవించే ఒక సున్నితమైన సమస్య గురించి మాట్లాడుకుందాం. మీరు ఎప్పుడైనా ఎవరైనా వ్యక్తి మీకు ముఖ్యమని చూపిస్తారు, కానీ కొన్నిసార్లు ఊహించని విధంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటారు. ఇది మీకు ఒక చిక్కు అనిపిస్తుందా? అసలు దీని అర్థం ఏమిటి? మొదట మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనిషి ప్రవర్తన అనేది చాలాసార్లు వారి స్వంత స్వభావాల వల్ల మారిపోతుంది. మనం అందరం ప్రతిరోజు ఒకే విధంగా ఉండలేము. కొన్నిసార్లు ఆ వ్యక్తికి వ్యక్తిగతంగా ఎలాంటి సమస్యలు ఉండవచ్చు, లేదా వారి మానసిక స్థితి అనుకూలంగా లేకపోవచ్చు. వ్యక్తిగత సమస్యలు. ఎప్పుడైనా ఎవరికైనా వ్యక్తిగతంగా సమస్యలు ఉంటాయి. అలాంటి సమయంలో వారు సాధారణంగా అందరికీ దూరంగా ఉండడం ఆహారంగా ఉంటుంది. మీరు ఏమనుకోవద్దు, ఇది మీతో వ్యక్తిగతం కాదు, అది వారి స్వంత జీవితంలో సమస్యలతోనే సంబంధం. ఆసక్తి కోల్పోవడం. ఎప్పుడైనా ఒక వ్యక్తి మీతో ఇష్టంగా మాట్లాడడం మానేస్తాడు అంటే అది వారి ఆసక్తిని మార్పును సూచించవచ్చు. ఇది ఎల్లప్పుడూ మీ వల్ల కాదు, అది వారి ఆసక్తిలో వచ్చిన మార్పు కావచ్చు. మీ ప్రవర్తనపై ప్రభావం. మీకోసం ఆ వ్యక్తి ప్రవర్తన మారినప్పుడు మీరు అటువంటి పరిస్థితిని అర్థం చేసుకోవడం మరియు అతనితో సరైన చర్చ చేయడం ముఖ్యం. ఏమైనా జరిగింది, మీరు అలా ఎందుకు ఉంటున్నారు అని అడగడం ద్వారా సమస్యని సున్నితంగా పరిష్కరించవచ్చు. మరొకరి ఒత్తిడి లేదా పరిసరాలు. అప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి ఒత్తిడి లేదా వాతావరణంలో ఉంటే అది వారి ప్రవర్తనలో అనుకోని మార్పును తెస్తుంది. మీకు అర్థం చేసుకోవడం. అతను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నాడని మీరు అనుకుంటే మీ వ్యక్తిగత భావాలను, ఆలోచనలను పంచుకోవడం ముఖ్యం. నేను మీతో మాట్లాడడం చాలా ఇష్టం, కానీ మీరు నాకు దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పండి. నిర్లక్ష్యం చేయడం. కొన్నిసార్లు వాళ్ళు నిజంగానే నిర్లక్ష్యం చేస్తున్నట్లు అనిపిస్తే అది నిజంగా మీ సంబంధం గురించి ఆలోచించాల్సిన సమయం కావచ్చు. మీకు ప్రాధాన్యత ఇవ్వని వాడిని ఆలోచించడం అవసరం. ఇవన్నీ చూస్తే ఎవరైనా వ్యక్తి మీకు దూరంగా ఉంటే దాని వెనుక కారణం ఏదైనా కావచ్చు. ముఖ్యంగా మీరు ఆ విషయాన్ని సున్నితంగా అర్థం చేసుకోవడం, సరైన సమయంలో దాన్ని గుర్తించడం ముఖ్యం. ఈ వీడియో మీకు ఉపయోగ.